ప్రస్తుతం మనము ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటూరు పట్టణం ప్రొద్దుటూరు మండలంలోని పెద్దశెట్టిపల్లె పంచాయతీకి చెందినటువంటి కళావతి అనే మహిళ గాయపడడం జరిగింది. ఈ విషయమై ఏం జరిగిందని మన Malupu tv వారు ఆరా తీయగా మాకు అందించిన సమాచారం ప్రకారము ప్రొద్దుటూరు మండలంలోని పెద్దశెట్టిపల్లె గ్రామానికి చెందిన ఒక రస్తా విషయమై వీరు గొడవ పడినట్టు తెలిసింది. ఇక్కడ ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రొద్దుటూరు శెట్టిపల్లె పంచాయతీలోని ప్రభుత్వ స్థలంలో పంచాయతీ నిధులతో లక్ష రూపాయలు సిమెంట్ రోడ్డు వేయడం జరిగినది. అక్కడ ఇదే పెద్ద శెట్టిపల్లె గ్రామంలో ఉన్నటువంటి వెంకట సుబ్బయ్య అనే వ్యక్తి ఈ వేసిన రోడ్డు పక్కనే ఒక చిన్నపాటి కొంత స్థలం వదలడం జరిగింది. ఈ స్థలము నాది అని వెంకట సుబ్బయ్య అనే వ్యక్తి అక్కడ మిమ్మల్ని తిరగనివ్వను అని బెదిరిస్తూ ఇంటి మీదకి తరచూ గొడవకు రావడం జరిగింది. సో ఈ విషయమై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది వారేమో రెవెన్యూ వారికి సిబ్బంది సిఫార్సు చేశారు. కానీ రెవెన్యూ సిబ్బంది వారు కాలయాపన చేస్తూ ఈ సమస్యను వారిదే వీరిదే ఈ స్థలము అనేది పరిష్కరించకుండా, అలాగే పోలీస్ సిబ్బంది వారు పోలీస్ స్టేషన్ చుట్టూ ఉదయము సాయంత్రము వీరిని పదే పదే తిప్పు సమస్యను కాలయాపన చేస్తూ ఉండడం వల్ల వీళ్ళు గొడవ పడడం జరిగింది. ఈ సమ రెవెన్యూ సిబ్బంది అయిన పంచాయతీ సెక్రటరీ గారు, ఎంఆర్ఓ గారు కలిసి పోలీస్ సిబ్బందితో కలిసి ఈ సమస్యను పరిష్కరించకపోతే ప్రజా సంఘాల తరపున పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని సిఐటియు వారు తెలపడం జరిగినది.
నా పేరు మేరీ.
మీది మీ మీ ఊరమ్మా?
మాది పెద్దశెట్టిపల్లి గ్రామం.
మీరు
పెద్దశెట్టిపల్లి గ్రామం.
పెద్ద శెట్టిపల్లి. మీరు గాయపడిన మహిళకు ఏమవుతారమ్మా?
అత్తనైతాను.
అత్తనవుతారు. చెప్పండి అమ్మా, మా Malupu tv గారు చెప్పండి, అసలు సమస్య ఎక్కడ జరిగింది, ఏమైంది అనే విషయాన్ని మీరు భయపడకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి.
గత నెల నుంచి సార్, ఇంతకుముందు ప్రభుత్వం రోడ్డు మా ఇంటి వరకు వేసినారు సార్. వేసిన రోడ్డుని మేము తిరక్కోకుండా మా ఇంటి ముందరున్న వారు పైడి కాలువ వెంకట సుబ్బయ్య, పైడి కాలువ భారతి వాళ్ళ కుటుంబం వాళ్ళు మొత్తం ఏం చేసినారంటే సార్, మేము ఆ దారిలో తిరక్కోకుండా గవర్నమెంట్ రోడ్లో మాది స్థలం అని గోడ కట్టినారు సార్. గోడ కట్టినప్పుడు మేము సరే గోడ కట్టినారు కదా అనేసి గమ్మునున్నాం.
అమ్మా, మీరు గొడవ జరిగినప్పుడు మీకు సంబంధిత సచివాలయం ఉంది. ఈ సచివాలయంలో మీరు పంచాయతీ సెక్రటరీని ఏమైనా సంప్రదించినారా?
సంప్రదించినాం సార్.
సంప్రదించినారు. ఏం చెప్పారు?
సంప్రదించింటే సార్ ఏమన్నాడంటే అది దారి ఉంది అని ఇచ్చినాడు సార్ లెటరు. దారి ఇచ్చి ఉంది అని మాకు లెటర్ ఇచ్చినాడు. తర్వాత వాళ్ళ ఇంటికి కూడా నోటీస్ బోర్డు పెట్టినారు, గోడ తొలగించండి అని. కానీ అతను వినకోకోకుండా ఆ గోడ తీసేయకుండా అట్లే పెట్టినాడు సార్. మమ్మల్ని అయితే తిరగనివ్వలేదు.
ఇతను తరచూ ఇలా గొడవ చేస్తుంటే మీరు పోలీస్ స్టేషన్లో ఏమన్నా ఫిర్యాదు చేశారా?
చేసినాం సార్, పోలీసు ఎస్ఐ సార్కు చేసినాం. గత గతంలో ఉన్న చిరంజీవి సార్కి కూడా పో కంప్లైంట్ ఇచ్చినాం.
పోలీస్ సిబ్బంది వారు ఏం చెప్పారమ్మా?
పోలీసు వారు ఏమంటున్నారు సార్, ఎంఆర్ఓ కాడ నుంచి ఒక లెటర్ తీసుకొని రండిమ్మా, వాళ్ళదో మీలో మీదో తేల్చి ఏదో ఒకటి చేద్దాము అన్నారు సార్. అయితే ఎంఆర్ఓ సార్ని కలిసినప్పుడు ఎంఆర్ఓ సార్ కూడా చెప్పినాడు అది ప్రజలందరూ తిరిగే రస్తా అని. కానీ ఆ రెండు తీసుకొని కూడా పోలీసు వారు ఏం చేయలేకపోతున్నారు సార్. మమ్మల్ని అయితే తిరగద్దంటున్నారు.
సార్
నా పేరు సాల్మోను, సిఐటియు లీడర్ను. ఈ స్థలం గురించి వీళ్ళంతా మాకు బంధువులే, శెట్టిపల్లె వాళ్ళు. వీళ్ళు కూడా మాకు ప్రొద్దుటూరులో తెలిసిన బంధువులే. వీళ్ళు స్థలం గురించి మా దృష్టికి తేవడం జరిగింది. నేను కూడా బంధువులే కదా, సిఐటి లీడర్ను, మనం కూడా వాళ్ళకు సహకరించాలా అని పెద్ద మనిషి మూలకంగా పోవడం జరిగింది. వీరు పంచాయతీ, ఎందుకంటే ఈ స్థలం పంచాయతీదే అని రోడ్డు వేసినారు. పంచాయతీ సెక్రటరీ కాగితం కూడా ఇచ్చినాడు, ఇది రోడ్డు రస్తానని. కానీ ఆ గొడవ జరుగుతుంది. గొడవ జరుగుతుంటే ఇక్కడ పోలీసు వారికి కానీ అట్లాగే ఎంఆర్ఓ గారికి కానీ లెటర్లు ఇచ్చినాం, సార్ మీరు ఇట్లా కొలతలు కొలిచే దాన్ని తేల్చండి, ఇట్లా గొడవలు జరుగుతున్నాయి, అతను సార్కి దురుసుగా ప్రవర్తించి మీనికి వస్తున్నాడని పోలీసు వారికి చెప్పినాము, అట్లాగే ఎంఆర్ఓ గారికి చెప్పినాము. ఇప్పటికైనా సమస్య పరిష్కరించకుంటే కనుక రేపు సోమవారమే, రేపు శనివారం కానీ పెద్ద ఎత్తున మేము పోలీస్ స్టేషన్ కానీ సిఐటి ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు కూడా వస్తున్నారు. మేము దళితులం కాబట్టి దళిత సంఘాలు, అట్లాగే సిఐటి సంఘాలు మొత్తం పెద్ద ఎత్తున రేపు ధర్నా చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
ఓకేనండి. ఇక్కడ ఈ సమస్యను అనేది జటిలం కాకుండా రెవెన్యూ వారు, పోలీసు వారు తొందరగా స్పందించి ఈ సమస్యను తొందరగా పరిష్కరించాలని రెవెన్యూ వారికి, పోలీస్ సిబ్బంది వారికి Malupu tv తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.